లోకము చిరునామా. లోకమునందు లోకేశ్వరుణ్ణి చూడాలి, విశ్వమునందు విశ్వనాథుణ్ణి చూడాలి. ఎక్కడ చూస్తారు ఆయన్ని? అది చూసిన నాడు ఎక్కడ చూసినా ఆయనే కనపడతాడు. మహాత్ములకు ఎక్కడో కనపడలేదు భగవానుడు, సర్వే సర్వస్త్రా భగవంతుడు కనపడ్డాడు. అవయార్రని ఆవిడ ముసలావిడ పాపం, ఆవిడ పూజ చేస్తోంది వినాయకుడు. సుందరరాజు అని చెప్పి ఒక ఆయనను, చేరరాజు అని ఒక ఆయన, వాళ్ళిద్దరు వచ్చారు. వాళ్ళిద్దరూ కూడా నాయనార్లలో ఇద్దరు. వాళ్ళిద్దరి దగ్గర పంచకళ్యాణి గుర్రాలు ఉన్నాయి. వాళ్ళు వాయువేగంతో అవి ఆకాశ మార్గంలో పెడతాయి, వాళ్ళు కైలాసానికి ఎడతారు. వాళ్ళిద్దరు అవయారింటికి వచ్చారు. అవయార్ అవయార్, మేం కైలాసానికి ఎడుతున్నాం, నువ్వు వస్తావా అన్నారు. అంటే ఆవిడంది, నేనెక్కడ వస్తానయ్యా, గణపతి పూజ చేస్తున్నాను, నేను ఇప్పుడు గబగబా గబగబా మంత్రాలు చదివేసి గబగబా గబగబా పూజ చేసేసి రాను, ఒక్కొక్క ఉపచారం నా మనసు నిండా చేసుకుని పూజ చేసుకోవాలి, ఇంకో 2 గంటలు పడుతుంది కూర్చోండి. వాళ్ళు అన్నారు మాకు సమయం లేదు, మేము వెళ్ళిపోతున్నాం అన్నారు. అంటే ఆవిడంది మీ కర్మ పోటీ, నేను వస్తానులేండి. ముసలిది ఎలా వస్తుంది, అహంకారం ఇలా అంటూ ఉందని వాళ్ళిద్దరూ పంచకళ్యాణి గుర్రాలు ఎక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళడానికి 5-6 గంటలు పట్టింది ఆ గుర్రాల మీద కైలాసానికి. వాళ్ళు వెళ్ళేటప్పటికీ అవయారు వెళ్ళి కూర్చునుంది. ఈ అవయారు కూర్చున్నప్పుడు ఏం చేసిందంటే కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఎదురుగుండా కాళ్ళు జాపు కూర్చునుంది. వాళ్ళిద్దరు వచ్చారు. ఎప్పుడు వచ్చావు అవయారు అన్నారు. వచ్చానులే, పూజ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆవిడ పూజ అటువంటిది అందుకని విఘ్నేశ్వరుడు ఆ నైవేద్యం తింటున్నాడు. తింటుంటే ఆవిడ అడిగింది, వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు గుర్రాల మీద, నన్ను కొంచెం కైలాసంలో దింపుతావా అంది. అదెంతలే అవయార్, నోట్లో వేసుకో ప్రసాదం అన్నాడు. కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంది. ఆవిడ అవయార్ను చుట్ట చుట్టి తొండంతో ఇలా అన్నాడు. ఆవిడ వెళ్ళి కైలాసంలో కూర్చుంది. ఆ కూర్చున్న ఆవిడ కాళ్ళు పార్వతీ పరమేశ్వరులు ఎదురుగుండా పెట్టింది. పెడితే ఈ ఇద్దరు వచ్చారు, చేరరాజును సుందరనాయనారు. వచ్చి వాళ్ళన్నారు, అదేమిటి అవయార్ స్వామివారు ఎదురుగుండా కాళ్ళు ఎట్టావేమిటన్నారు. పెద్దదాన్ని ఏదో కాళ్ళు చాపాను, పోన్లేండి, శివుడు ఎటువైపు లేడో అటువైపుకు నన్ను తిప్పుదురు అంది ఆవిడ. వాళ్ళిద్దరు ఏం చేశారంటే కాళ్ళు పట్టుకుని ఇటు తిప్పారు. పార్వతీ పరమేశ్వరుల సింహాసనం గిర్రని తిరిగింది. ఇటు తిప్పారు, సింహాసనం గిర్రని తిరిగింది. అటు తిప్పారు, గిర్రని తిరిగింది. వాళ్ళిద్దరు అన్నారు, మమ్మల్ని ఇలా తిప్పకండ్రా కళ్ళు తిరుగుతున్నాయన్నారు. మరి ఏం చేయాలన్నారు. ఆవిడని అలా వదిలేయండి అన్నారు. ఆవిడ స్థాయి అది. అప్పుడు భక్తుడు భగవంతుడి కోసం పరిగెత్తడం కాదు, భగవంతుడు భక్తుడి కోసం పరిగెడతాడు. అది అవయార్ నడిచి పెడుతుంటే సుబ్రహ్మణ్యుడు చిన్న పిల్లవాడి రూపంలో నేరేడు చెట్టు ఎక్కి అవయార్ని పిలిచాడు. పిలిచి అవయార్ అవయార్ నీకు పళ్ళిస్తానన్నాడు. ఆవిడంది, తెచ్చిపెట్టరా అబ్బాయి, ఆకలేస్తోంది తింటానంది. ఆయన అన్నాడు, ఊదుకు తినే పళ్ళు కావాలా, ఊదుకోనవసరం లేని పళ్ళు కావాలా అన్నాడు. ఆవిడ కోపం వచ్చింది. ఏరా పిల్లాడివి పిల్లాడిలా ఉండకుండా పెద్ద మాటలాడుతున్నావు, పళ్ళు వేడిగా ఉంటాయిరా, పళ్ళు ఊదుకు తినడం ఏమిట్రా అంది. అమ్మ కోప్పడక అవయార్, రెండు నీకు తెస్తాను పళ్ళని ఆయన చెట్టెక్కి దులిపాడు. నేరేడు పళ్ళు కింద పడ్డాయి. కింద పడ్డ నేరేడు పళ్ళు ఆకులో పెట్టి తెచ్చాడు. ఇసక అంటుకుంది. ఆవిడ పండు హూ హూ అని ఊదింది ఇసక కింద పడిపోవడానికి. అవయార్ పళ్ళు ఊదుకుంటారా అన్నావు కదా, ఊదుతున్నామే.